రామకృష్ణ వివేకానంద భావ ప్రచార పరిషత్ రాయలసీమ విభాగం ఆధ్వర్యంలో ఈ నెల 23వ తేదీ నుంచి 25వ తేదీ వరకు 3 రోజుల పాటు 6వ భక్తి సమ్మేళన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తిరుపతిలోని శ్రీ రామకృష్ణ ఆశ్రమ అధ్యక్షులు స్వామి సుకృతానందజీ మహారాజ్ వెల్లడించారు. Tirupati press club లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ వార్షిక భక్తి సమ్మేళనం వేడుకల్లో పాల్గొనడానికి కర్ణాటక, తమిళనాడు, ఉభయ ఆంధ్ర రాష్ట్రాల నుండి అనేక మంది స్వామీజీలు హాజరై తమ దివ్యమైన ప్రబోధాలను, ఉపన్యాసాలను వినిపిస్తారని, భక్తి సమూహం అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని ఆయన పేర్కొన్నారు. tirupati సమీపంలోని ఉన్న శ్రీరామకృష్ణ సేవా సమాజం ఉమ్మడి చిత్తూరు జిల్లాల సమితుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తిరుచానూరు రోడ్లోని ttd Srinivasa కళ్యాణ మండపంలో నిర్వహించనున్నామని ఆయన తెలిపారు. దేశంలోని ప్రముఖ రామకృష్ణ మఠం మిషన్లకు చెందిన స్వామీజీలు, మాతాజీలు విచ్చేసి ఆధ్యాత్మిక సందేశాలు ఇస్తారని, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నట్లు నగరంలోని విద్యా కళాశాలకు చెందిన సుమారు 600 మంది విద్యార్థులతో పాటు రాయలసీమలోని ఎంతో మంది రామకృష్ణ సమితిలో భక్తులు కూడా ఇందులో పాల్గొంటున్నారని తెలిపారు. ఇందులో భాగంగానే ప్రతిరోజు ఉదయం యువజన సమ్మేళనం, మధ్యాహ్నం పైన ప్రముఖులచే ప్రవచన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో శివరాం రెడ్డి, సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణ మిషన్ ఆశ్రమ tirupati, రామకృష్ణ మార్గ్, వినాయక నగర్, హరిరామ కృష్ణ రోడ్లో రామకృష్ణ మిషన్ ఆశ్రమం ఉంది. అక్కడ డిసెంబర్ 22 ఆదివారం శ్రీ శారదామాత జయంతి జరుగుతూ ఉంది. ఈరోజు శుక్రవారం 20వ తారీఖు సాయంకాలం 4:30కు ప్రొసెషన్ ఉంటుంది, ర్యాలీ. రామకృష్ణ వివేకానంద భావాల్ని, తర్వాత శారదామాత జయంతి 172వ జయంతి సందర్భంగా ఈ ర్యాలీని కండక్ట్ చేస్తున్నాం. రామకృష్ణ మిషన్ నుంచి అటువైపు Kapila Teertham, KT road, Hare Rama Hare Krishna road వరకు ఈరోజు 4:30కు రథంలో ప్రొసెషన్ జరుగుతుంది. 22వ తారీఖు ఆదివారం శారదామాత జయంతి సందర్భంగా, అంటే ఈ శారదామాత రామకృష్ణ సంఘానికి వరల్డ్ వైడ్గా స్వామీజీలు ఉండి నడిపేటువంటి 283 కేంద్రాలు, వేల సంఖ్యలో భక్తులు నడిపేటువంటి కేంద్రాల్లో ఈ పండగ శారదామాత జయంతి జరపబోతున్నాం. ఈరోజు ర్యాలీ ఉంటుంది సాయంకాలం. 22వ తారీఖున ఉదయం నుంచి 5 గంటల నుంచి మంగళారతి, సుప్రభాతం, వేదమంత్ర పఠనం, తర్వాత ఈ కార్యక్రమంలో హోమం ఇవన్నీ ఉంటాయి. తర్వాత మధ్యాహ్నం ప్రవచనం, శ్రీ శారదామాత శారదాదేవి జయంతి సందర్భంగా ఆవిడ జీవితం సందేశం. వివేకానంద స్వామి కూడా అమ్మగారు శారదామాత గురువు. మన తమిళనాడు నుంచి, ఆంధ్ర, తెలంగాణ నుంచి స్వామీజీలు వస్తున్నారు. ఆ యువతకు దిశానిర్దేశం స్వామి వివేకానంద భావాలు తీసుకున్నట్లయితే వారు సక్రమంగా ఎంచుకున్న లక్ష్యాన్ని చేరుకున్న ప్రతి ఒక్కరిలోని దివ్యత్వం ఉంది.